Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైందైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది శరీరంలో అధిక వేడితో బాధపడుతున్నాం, దీనికి చక్కని చిట్కాలు చెప్పమని చాలా మంది అడుగుతూ ఉంటారు. శరీరంలో అధిక వేడిని తగ్గించడానికి రోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. సో ఈ చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. అయితే ఈ వేడి వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి, వాటిని ఎలా గుర్తించాలనేది ఇప్పుడు ముందుగా చెప్తాను. వేడి వల్ల ఎక్కువగా వచ్చే ప్రాబ్లం వచ్చేసి నోటిలో కురుపులు అవుతూ ఉంటాయి, తెల్లటి పొక్కుల్లాగా అవుతూ ఉంటాయి. సో ఏదైనా తిన్నా కూడా మండుతూ ఉండడం, అదేవిధంగా ట్రాన్సిల్స్ లాంటివి రావడము, గొంతు నొప్పి, గొంతులో మంట గరగర రావడము, ఇదంతా కూడా వేడి వల్లనే జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలో ఎవరికైనా సరే ఎక్కువగా శరీరం పైన దద్దులు, కురుపుల్లాగా రావడము, ఎర్రటి మచ్చల్లాగా కనబడడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలలో అయితే నడుము నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే ఎక్కువగా వర్క్ చేసినా కూడా వీరికి అధిక వేడి వల్ల నడుము నొప్పి కూడా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా కడుపులో మంట, కడుపులో నొప్పి, అజీర్తి, కడుపు ఉబ్బరము ఇలాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా లైంగిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటుంది. అంటే పురుషులలో వచ్చేసి అంగస్తంభన సరిగ్గా లేకపోవడము, వీర్యం త్వరగా పడిపోవడము, లేదంటే త్వరగా మెత్తబడిపోవడము, ఇలాంటి అనేక రకాలైన నరాల బలహీనతలు రావడం కూడా ఈ వేడి వల్ల జరుగుతుంది. ఈ వేడి అన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు నేను చెప్తాను. అయితే ఈ వేడి అనేది చాలా తక్కువగా ఉండి స్టార్టింగ్లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే చిట్కా అనేది త్వరగా పనిచేయకపోతే దానికి మీరు డాక్టర్ల పర్యవేక్షణలోనే మీరు మెడిసిన్ వాడుకోవడం అత్యుత్తమం. సరే, ఇకపోతే చిట్కా ఏంటి అనేది చెప్తాను. దీనికి వచ్చేసి మీరు చూస్తున్నది సుగంధపాల. సుగంధపాల అనేది ఒక అద్భుతమైనటువంటి చెట్టు. ఈ చెట్టు యొక్క వేరును తీసుకొని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాల్సి ఉంటుంది. అలా లేనట్లయితే మనకు మార్కెట్లో కూడా సుగంధపాల చూర్ణం అని అవైలబుల్గా ఉంది. చాలా రకాల కంపెనీలు కూడా దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈ సుగంధపాల చూర్ణాన్ని మీరు పొందవచ్చును. ఇది రోజుకు మీరు అందులోనే చూడవచ్చు. రోజుకు 2 సార్లు 1 నుంచి 2 గ్రాములు నీటిలో కానీ తీసుకున్నట్లయితే చలవ చేయడమే కాకుండా మూత్రం స్వాపిగా అవుతుంది, చర్మ రోగాలు హరిస్తాయి, అదేవిధంగా బలాన్ని ఇస్తుంది, పైత్యము అన్నీ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా అద్భుతమైనటువంటి. అయితే దీన్ని తాగేటప్పుడు మాత్రం పక్కా పథ్యం చేయాలి. పథ్యం ఏంటి అనేది ఇంత ముందు కూడా నేను ఎన్నో వీడియోలలో చెప్పడం అనేది జరిగింది. సో వీడియోలు ఎంత అవుతుందన్న ఉద్దేశం కొద్దీ నేను పథ్యం చెప్పడం లేదు. ఈ పౌడర్ని 1 నుంచి 2 గ్రాముల చొప్పున నీటిలో కానీ, లేదంటే మీకు వీలైతే పాలలో కానీ, లేదంటే మజ్జిగలో కానీ కూడా కలుపుకొని తాగవచ్చును. ఇలా కనుక మీరు రెగ్యులర్గా చేస్తున్నట్లయితే, రోజు ఉదయం పూట పరికల్పన చేస్తున్నట్లయితే వీలుంటే రాత్రి కూడా తాగొచ్చు. శరీరంలో ఉన్నటువంటి వేడంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. దీంతో పాటుగా మజ్జిగ ఎక్కువగా తీసుకోవాలి, నిమ్మరసం తీసుకుంటూ ఉండాలి, వాటర్ ఎక్కువగా తీసుకొని ఎక్కువగా మూత్రానికి వెళ్తున్నట్లయితే శరీరంలో వేడి అనేది క్రమక్రమంగా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీ శరీరం కూడా పూర్తిగా కంట్రోల్లోకి రావడం, అన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీంతో పాటుగా మన శరీరంలో ఉన్నటువంటి రక్తం కూడా ఏదైనా చెడిపోయినట్లయితే రక్తాన్ని కూడా శుద్ధి చేసి మంచి రక్తాన్ని ఉత్పత్తి చేయడంలో కూడా ఈ సుగంధపాల చూర్ణం అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది.
రక్తం శుద్ధి లేకపోవడం వల్ల కలగడం అనేక ఇన్ఫెక్షన్స్ కూడా ఇది పూర్తిగా తగ్గిస్తుంది. సో మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మీ సమస్యను మాతో చెప్పుకోవాలి అనుకుంటే కనుక మా మొబైల్ నెంబర్స్ ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయి. దాదాపుగా మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను చెప్పి వారి యొక్క సలహాలని సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఒకవేళ రాకపోతే కూడా, మీరు అంటే రాలేని పరిస్థితుల్లో ఉన్న, ఇబ్బందులు ఉన్నా, చాలా దూరంలో ఉన్నా కూడా మేము కొరియర్ ద్వారా కూడా మీకు మెడిసిన్ పంపించేటువంటి ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ ఫెసిలిటీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చును. అయ్యో దూరంగా ఉన్నాము, కలవలేకపోతామేమో, లేదంటే రాలేమేమో అన్న సందేహం అసలు. ఎందుకంటే చాలా మంది కూడా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా మాకు కాల్ చేస్తున్నారు. సో అలాంటి వారు కూడా రావడం ఇబ్బందిగా ఉంటే వారికి కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ పంపించేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.